శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. శివశక్తాయుక్తో యది శక్తః ప్రభవితం నచేదేవో దేవం న ఖలు కుశలస్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరంచాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఆ యొక్క అమ్మవారి శక్తి సమర్థత లేనిదే, ఆ అమ్మవారి యొక్క తోడు లేనిదే శివుడు కూడా ఏం చేయలేడు, విష్ణుమూర్తి కూడా ఏం చేయలేడు, బ్రహ్మ కూడా ఏం చేయలేడు అని శంక ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారి గురించి మనకి తెలియచేస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఆవిడ శక్తి స్వరూపిణి. శివుడితో కలిసి ఉంటేనే శివుడు చేసే పనులైనా ఆయన సక్ర సక్రమంగా చేసుకోగలుగుతాడనమాట. అలాగే ఆ యొక్క శక్తి విష్ణుమూర్తితో కలిసి ఉంటేనే ఈ సమస్త భూమండలాన్ని ఆదిశేషువై తను ధరించగలుగుతాడు, తని భారాన్ని మోయగలుగుతాడనమాట. అలాగే బ్రహ్మ కూడా ఈ సకల సృష్టి చరాచరాన్ని కూడా ఆవిడ యొక్క శక్తితోటే బ్రహ్మ ఈ సృష్టి అంతా కూడా నడుపుతున్నాడు అనమాట. కాబట్టి అమ్మవారిని మనందరం వేడుకుందాం, అమ్మా మాకు కూడా శక్తిని సమర్థతని ప్రసాదించవలసింది అని చెప్పి. లలితా సహస్రంలోకి వెళ్దాం మనం. ఇంతకుముందు నామంలో చెప్పుకున్నాం శ్రీమాత గురించి, శ్రీ మహారాజ్ఞి గురించి, చిదగ్నికుండ ఆవిడ ఎలా ఆవిర్భవించింది అనేది కూడా మనం తెలుసుకున్నాం. ఆవిడ ఏ రంగులో ఉంటుందో, ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అని చెప్పుకున్నాం. ఇప్పుడు తర్వాత నామం చెప్పుకుందామండి. రాగస్వరూప పాషాక్షాం క్రోధాకారాంకృశోజ్వలాం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల.
రాగము, ద్వేషము, క్రోధము, మదము, మాత్సర్యము, లోభము, ఇవి మొత్తం ఆరు గుణాలు. ఈ ఆరు గుణాలు కూడా మనిషి మనుగడకి ఎంత అవసరమో అంత ప్రమాదకరం కూడా. ఒక విద్యుత్తును ఉదాహరణకు తీసుకుంటే అది ఎంత ఉపయోగమో అంత ప్రమాదం కూడా. ఏదైనా సరే ఒక రైలు బండిలో ప్రయాణం దగ్గర నుంచి మనం వంట వండే అగ్ని వరకు కూడా ఎంత ఉపయోగమో అంత ప్రమాదం కూడా. అలాగే ఈ రాగాలు ఏవైతే ఉన్నాయో, అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఇవి ఎంత అవసరమో అంత ప్రమాదం కూడా. సృష్టి అంతా కూడా వ్యాపించే ఉన్నాయి, మనలో కూడా ఉన్నాయి ఈ గుణాలన్నీ కూడా, అందరిలో ఉంటాయి, ప్రతి ఒక్కరిలో ఉంటాయి. రాగము అంటే పాసంలాగా మనిషిని బంధిస్తుందన్నమాట. ప్రేమ వేరు, రాగం వేరు, అనురాగం వేరు, ఇందులో రకాలు ఉంటాయి. మళ్ళా తల్లి పిల్లల్ని స్వచ్ఛంగా బేషరతుగా ఏమీ ఆశించకుండా పెంచి పెద్ద చేస్తుంది. వాళ్ళని పాలిస్తుంది, చక్కగా అన్ని అవయవాలు శుభ్రపరుస్తుంది, స్నానం పోస్తుంది, అన్నం పెడుతుంది, పడుకోబెడుతుంది, జోల కొడుతుంది, వాడిని పెంచుతుంది, పెద్దవాడిని చేస్తుంది. ఏమీ ఆశించదు. కానీ నాకు ఫలానా దివి అనదు. రాగము, ఆ రాగం అనేది లేకపోతే ఆ పిల్లలు అక్కడ పెర పెరగలేరు అనమాట. అలాగే వృక్షం ఉంది, మనం దానికి కాస్త నీళ్లు పోసి పెంచామనుకోండి, అది మనకేం చేస్తుంది? చక్కగా నీడనిస్తుంది, ఫలాలను ఇస్తుంది, చల్లటి గాలిని ఇస్తుంది, ఆకుపచ్చదనాన్ని ఇస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, వాతావరణాన్ని ఆహ్లాదంగా మలుస్తుంది, పుష్పాలను ఇస్తుంది మనకి. రాగము. ఈ రాగం చాలా విచిత్రంగా ఉంటుంది. మనుషులకే కాదు, సకల సమస్త జంతురాశికే ఉంటుంది, సమస్త జీవజాలానికి కూడా ఉంటుంది ఈ రాగం అనేది కూడా. నేను ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక అతను తాటి చెట్టు ఎక్కుతూ పడిపోయాడు. పడిపోయిన తర్వాత తీసుకుని వచ్చారు నా దగ్గరికి. చూసాం, బతకడం కష్టం అన్నారు అందరూ. చివరికి పోతూ పోతూ నేను నా దగ్గర కూడా తీసుకొచ్చారు, ఆఖరిగా ఈవిడితో కూడా చూపిద్దాము ఏమంటుందో మేడం అని. సరే చూశాను, అమ్మ నా ప్రయత్నం నేను చేస్తాను, ఆశ పెట్టుకోవద్దు, మంచిగా అమ్మవారిని తను తలుచుకోండి. అప్పుడు కూడా నేను భక్తురాలని, ఇప్పుడు కొత్తగా భక్తురాలు అవటం కాదు, అప్పటి నుంచి కూడా నా నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను పాటించేదాన్ని. నాకు భగవంతుడి మీద కూడా అపారమైన నమ్మకం. ఎంత సైన్స్ స్టూడెంట్ అయినప్పటికీ, ఎంత చదువుకున్నప్పుడు కూడా మనకి భగవంతుడి దయ కూడా కావాలి, మనం దేవుళ్ళం కాదు కదండి. అందుకని అదే విషయం వాళ్ళకి చెప్పా, అమ్మ మీ చేతుల్లో పెడుతున్నాం, ఏం జరిగినా కూడా మేము మాకు ఇష్టమే, బతికొస్తే బట్ట కడితే నడుచుకుంటూ తీసుకెళ్తాం, లేదంటే భుజాలు వేసుకుని తీసుకెళ్తాం అన్నారు వాళ్ళు. సరే మా ఫార్మాలిటీస్ ఏమి ఉంటే అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత కేసు టేకప్ చేశాను. త్రీ డేస్ పట్టింది అతను స్పృహలోకి రావటానికి. త్రీ డేస్ తర్వాత స్పృహలోకి రావటము, అతను కూర్చుని మాట్లాడటము, చక్కగా టిఫిన్ అది పెట్టించి భోజనం తిన్న తర్వాత అతను డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించా. అతను తొందరపడిపోతున్నాడు, నేను వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళని తొందరపడుతున్నాడు. ఎందుకయ్యా చచ్చి బతికావు, మనకి ఒక కనీసం సెవెన్ టు టూ అవర్స్ అయితే కానీ మనకి ఇంటర్నల్గా ఏమన్నా డ్యామేజ్ అయిందా లేదో చూసుకోవాలి, ఎందుకంటే అంత తాటి చెట్టు ఎత్తి నుంచి పడ్డాడు కదండి, మూడు రోజులు టైం పడుతుంది, బ్రెయిన్ కావచ్చు, స్పెయిన్ కావచ్చు, లేదా కాలు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. అంటే లేదమ్మా నేను బాగానే ఉన్నాను, నేను వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటే ఎందుకు తొందరపడుతున్నావు అని అడిగా. అతని పేరు నాంచారయ్య. అటు ఆంధ్రాలో ఉన్నప్పుడు చూస్తాం అన్నమాట, అక్కడ నాంచారయ్య నాంచారమ్మ పేర్లు కూడా ఎక్కువ ఉంటాయి. అడిగితే లేం లేదండి, అతను కాంటాక్ట్ బేస్ మీద గౌడ గౌడాస్ అనమాట వాళ్ళు. నేను ఒక ఐదు చెట్లు తీసుకున్నాను, ఆ ఐదు చెట్లు నావే, మరి పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు అయితే ఇంకెవరైనా చూసుకుంటారా చెట్లు అంటే, కాదమ్మా మీకు అర్థం కాదు చెప్పినా, ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి నేను వెళ్ళి తీస్తేనే కళ్ళునిస్తాయి నాకు, లేకపోతే అవి ఇవ్వవు, ఒట్టిపోతాయి అని చెప్పాడు. నాకు అర్థం కాలేదు ఏంటన్నా. అవునండి మేడం మీకు తెలియదు ఈ విషయాలన్నీ కూడా, నేను వెళ్ళి అక్కడ నిలబడి చెట్టును నిమురుతాను, నిమిరి చెట్టుకు మొక్కి చెట్టు ఎక్కితే నాకు కావాల్సినంత కళ్ళు అది ఇస్తుంది నాకు, అది నాకు అలవాటు అయిపోయింది, నా మచ్చికది, నేను పెడితే కానీ అది పని అవ్వదంట. చిత్రం, మరి నువ్వు ఎక్కగల స్థితిలో లేవు కదా, లేచైతే బతికావు బట్ట కడుతున్నావు, కాదు నేను వెళ్ళి అక్కడ కూర్చున్నా ఆ చెట్టుతో మాట్లాడతాను, చెట్టు నిమురుతాను, అప్పుడు నా మాట వింటుంది, నా బదులు వేరే వాళ్ళని ఎక్కిస్తా అన్నాడు. రాగము, ఒక చెట్టు మీద మనిషికున్న రాగము, ఒక మనిషికి చెట్టు మీద ఉన్నటువంటి రాగము. అన్నమాట ప్రకారం అతను వెళ్ళాడు, చెట్టు దగ్గర కూర్చుని చెట్టును నిమిరి చెట్టుతో ఏదో మాట్లాడి కన్నీళ్ళు పెట్టుకున్నాడు. వాళ్ళ అబ్బాయిని చెట్టు పైకి ఎక్కిస్తే మళ్ళా కళ్ళు యథావిధిగా అది ఇచ్చిందనమాట. చూసారా రాగము. అట్లాగే మన ఆవులు కూడా చూస్తూనే ఉంటాం, కొందరు వెళ్ళి ఆవు పాలు పిండితే ఎన్ని కావాలని అన్ని ఇస్తుంది, హాయిగా ఏమనదు, అది పొడవటం చేయటం అలా చేయదు. కానీ కొందరిని దగ్గరికి కూడా రానివ్వదు ఆవు. అంటే మచ్చిక రాగము, రాగం యొక్క శక్తి. అలాగే పసిపిల్లల పట్ల కూడా తల్లికి రాగము, తండ్రికి పిల్లవాడి పట్ల రాగము, భార్య పట్ల అనురాగము, ఇవన్నీ మితిమీరే అనుకోండి, అయ్యే రాగం మంచిదే కదా చాలా మంచిది అనుకున్నాం అనుకోండి, చాలా ప్రమాదం. ఎందుకని? ఇదే తండ్రి ప్రేమ ధృతరాష్ట్రుడు దుర్యోధనుడి పట్ల చూపించాడు రాగము. కొంచెం రాగం పాళ్ళు ఎక్కువైంది. ప్రేమ గుడ్డిదంటారు చూసారా, అలా కొడుకు మీద ప్రేమ గుడ్డితనం, మనసుకు కూడా గుడ్డితనాన్ని ఇచ్చింది ధృతరాష్ట్రుడికి. కళ్ళకి ఎట్లాగో గుడ్డితనం ఉంది, అతడు ఎన్ని తప్పులు చేస్తున్నా కూడా సమర్థిస్తూనే వచ్చాడు చూసారా. కారణం రాగము. ఆ రాగం పాళ్ళు ఎక్కువ అయ్యేసరికి కొడుకు ఏది చేసినా కూడా రైటే, ఏమైనా సరే కొడుకుకి పదవి కట్టపెట్టాలి. పాపం ధర్మరాజు వాళ్ళు ఎంత ధర్మబద్ధంగా ఓడిపోయి అంగీకరించి వనవాసం చేసి వచ్చి మాకు ఐదు ఊళ్ళు ఇచ్చినా చాలు, లేదా మా రాజ్యం మాకు ఇవ్వండి అని అంటే ఏదీ ఇవ్వలేదు. అప్పుడు కూడా ధృతరాష్ట్రుడు నోరు మెదపలేదు. ద్రౌపదికి వస్త్రాపహరణం జరుగుతున్నా కూడా నోరు మెదపలేదు.
ఎందుకని రాగం వాళ్ళు ఎక్కువైపోయాయి అక్కడ. కొడుకు పట్ల రాగం ఎక్కువైపోయింది, ధర్మాధర్మ విచక్షణ నశించిపోయిందనమాట. ఆ రాగంలో పడే అతను అంత మహాభారత కారణానికి కథ జరగటానికి కారణమయ్యాడు. రాగం ఎక్కువైతే ప్రమాదం. అది తగు మోతాదులో ఉందనుకోండి చాలా ఉపయోగం అనమాట. ఇప్పుడు అగ్ని మనకి ఏ విధంగా దీపారాధనకి వండుకోవటానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో, అగ్ని ఎక్కువైంది అనుకోండి ఏమవుతుంది, కాలిపోతుంది అనమాట. వస్తువులు కాలిపోతే, ఇళ్ళు కాలిపోతారు, మనుషులు కాలిపోతారు. ఎక్కువైతే ప్రమాదం. రాగం కూడా అంతే, అరిషడ్ వర్గాలన్నీ అంతే. తగుపాళ్లలో ఉంటే ఏమీ కాదు, అది ఎక్సెస్ మోతాదు అయిందనుకోండి హార్మ్ఫుల్ అవుతుందన్నమాట, హానికారకం అవుతుందన్నమాట. రాగస్వరూప పాశాక్ష క్రోధాకారాంకుశోజ్వల. ఇది మనకి పాసంలాగా మనిషిని బంధిస్తుంది. ఆ బంధన ఎలా ఉంటుంది, మనకి వేరే ఆలోచన రానివ్వదు, వేరే నిర్ణయం తీసుకోనివ్వదు, అక్కడున్న వాతావరణం నుంచి బయటపడటానికి ఏ విధంగానూ సంకల్పాలు రావు, అక్కడ ఇష్టపడడు కూడా అక్కడి నుంచి రావటానికి. అంటే ఈ రాగం అనేది అంత ప్రమాదకరము, మంచిది, రెండు కలిసే ఉంటాయి అందులో అనమాట. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకార అంకుశోజ్వల. క్రోధము, ఈ క్రోధం కూడా అంతే, క్రోధం కూడా కావాలి మనుషులకి. క్రోధం ఎంత అంత తగుపాళ్లలో ఉండాలి క్రోధం కూడా. ఎప్పుడు కోపంతో చిటి చిట్ట పట్టు పట్టు పట్లాడుతున్నారు అనుకోండి, ఆ చుట్టుపక్కల ఎవరు ఉండరు అసలు, ఎవరు స్నేహితులు ఉండరు, చుట్టాలు ఉండరు, బంధువులు ఉండరు, మనుషులు ఉండరు, ఏమీ ఉండదు. వాడు ఒక్కడే మండుతూ భగభగలాడుతూ నిలబడిపోతాడు. క్రోధం ఎప్పుడు అవసరం? క్రోధాన్ని ఉపయోగించే సమయం ఏంటనేది తెలుసుకున్నవాడు ఉత్తముడు. కోపంలో కూడా ఉత్తమ కోపం ఉంటుంది, అధమ కోపం కూడా ఉంటుంది. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినటువంటిది అధమ కోపం అంటారు. అంటే ఆ కోపానికి విలువ లేదు అసలు, ఎందుకు పనికిరాంది అది. ఈ క్రోధం కూడా అమ్మవారి చేతిలో ఆయుధంలా ఉంది. అంకుశం, అంకుశంలాగా ధరించి ఉంటుంది. ఇది క్రోధినామ సంవత్సరం. ఇది ఈ కోపాన్ని అమ్మవారి దగ్గరే పాశంలా బంధించి ఉంటుంది. అందుకే మన మనసుని మనం అమ్మవారి వైపు తిప్పగలిగితే, తల్లి పాదాల వైపు తిప్పగలిగితే మన కోసం మన కోపాన్ని అమ్మ అదుపు చేయగలుగుతుందన్నమాట. ఇదే విషయం మనకి రామాయణంలో నా నారదుణ్ణి వాల్మీకి అడుగుతాడు, అత్యంత క్రోధం ఉన్నవాళ్ళు ఎవరు, అత్యంత శాంతం ఉన్నవాళ్ళు ఎవరు అని చెప్పి అడుగుతాడనమాట.
వీరస్య సమగ్రస్య అని అడుగుతాడు. ఎవరికి వీరత్వం ఉంది, నిజమైన వీరత్వం ఏమిటి అని. అప్పుడు చెప్తాడనమాట నారద మహర్షి చెప్తాడు, రాముడున్నాడు, సకల సద్గుణ సంపన్న రాశి, పదహారు గుణాలతోటి ఒప్పారుతున్నాడు, పదహారు కళలు కలిగినటువంటి వ్యక్తి రాముడు. మానవ అవతారం ధరించినప్పటికీ కూడా ఆయన పరమాత్మ స్వరూపుడు అని చెప్పి నారద మహర్షి వాల్మీకి చెప్తాడు. మరి కోపం రాదా? శాంతంగా ఉంటాడు ఎప్పుడు చూసినా చక్కగా రాముడు చిరునవ్వు నవ్వుకుంటూ విశాల నేత్రాలు వేసుకుని చక్కగా ఆనందంగా సంతోషంగా ఉంటాడు కదా. మరి రాముడికి కోపం ఎలా వస్తుంది? కోపం ఎప్పుడు వచ్చిన సందర్భాలు ఉన్నాయంటే, రాముడికి క్రోధం ఉంది కానీ దాన్ని అణిచిపెట్టాడు, క్రోధాన్ని అణిచిపెట్టాడు. ఎప్పుడు వచ్చింది క్రోధం ఆయనకి? ఎక్కడ పడితే అక్కడ ప్రదర్శించలే ఆయన. కోపాన్ని ఎవరైనా సరే ఆయుధం కింద మలుచుకోగలగాలి. కోపం అనేది ఒక ఆయుధం కింద మార్చుకోగలగాలి. కోపం ఆయుధం అని చెప్పి మనం అవగాహనలోకి తెచ్చుకోవాలి. ఎప్పుడు వచ్చింది రాముడికి కోపం తెలుసా అండి? తల్లి సవతి తల్లి నువ్వు అడవికి వెళ్ళాలన్నప్పుడు కూడా కోపం తెచ్చుకోవాల పాపం. ఇది ధర్మము, నేను ఇది పాటించి తీరుతా అనుకున్నాడు. దశరథుడు మరణ వార్త విని కూడా కోపం తెచ్చుకోవాల. నా ఆ సవతి తల్లి వల్లే ఆయన నా మీద రాగంతో ఆయన ప్రాణాలు విడిచాడు అని చెప్పినప్పుడు కోపం తెచ్చుకోలేదు. ఎప్పుడొచ్చింది రాముడికి కోపం అంటే, వాలి సుగ్రీ సుగ్రీవులతో కోసం వెళ్ళినప్పుడు, ఆయన అడవి వనవాసంలో ఉన్నప్పుడు సుగ్రీవుడు చెప్తాడు, మా వాలి ముందు నువ్వు పనికొస్తావు అసలు? వాలి ఎంత బలవంతుడో తెలుసా? చాలా బలవంతుడు, కొండల్ని పిండి చేసేస్తాడు. రావణాసురుడిని గిరగిర తిప్పి అవతలేస్తే వాడు ఎక్కడో పోయిపడి ద్వీపంలో పడ్డాడు. పొద్దున్నే లేస్తాడు, ఈ కొండ మీద ఒక కాలు తూర్పు సముద్రంలో పశ్చిమ సముద్రంలో నిలబడి సంధ్యవారుస్తాడు. వాయువేగం గలవాడు, వంద గజాలకు ఉన్నటువంటి బలం గలవాడు. వాడితో నువ్వు చూస్తేనే అర్భణంగా ఉన్నావు, బక్కగా పొడుగ్గా రివట్లా ఉన్నావు, నిండా చూస్తే పాతికేళ్ళు లేవు నీకు, నువ్వు వాలిని ఓడించగలుగుతావా అని అడుగుతాడు. రాముడు ఏం మాట్లాడు? లక్ష్మణుడు వింటున్నాడు, రాముడు వింటున్నాడు. రాముడు తలగి తిప్పి కూడా చూడడు. ఎందుకని? నేను శక్తివంతున్నాను చాటుకోక్కర్లేదు, అది ఒక క్రియ ద్వారా మనం చేసి చూస్తే తెలుస్తుంది. ఇంతేకాకుండా వాలి తాటి చెట్టును అవలీలుగా పీకి అవతల వేయగలడు అని చెప్తాడనమాట. వింటున్నాడు వింటున్నాడు, వాలి గొప్పతనం అంతా వింటున్నాడు. అయినా నువ్వు యుద్ధం చేయలేవు రామా, నువ్వు చూస్తే ఇంత సుకుమారంగా ఉన్నావు, చక్కగా అందంగా సుకుమారంగా మృదువుగా శాంతస్వరూపంగా ఇంత నిదానంగా ఉన్నావు కదా, సౌమ్యంగా, నువ్వు ఎలా యుద్ధం చేస్తావు అసలు? వాళ్ళని ఎలా ఓడిస్తావు? నాకు మాట ఇచ్చావు, వాళ్ళని ఓడిస్తావు అని చెప్పి మాట ఇచ్చావు, ఎలా చేస్తావు అని అడుగుతాడు. అయినా మాట్లాడు పాపం, శాంతం శాంతంగానే ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు మాత్రమే క్రోధాన్ని తెచ్చుకుంటాడు రాముడు. ఏం చేశాడు? తాటి చెట్టు ఉపమానం గురించి చెప్పాడు.
సుగ్రీవుడు ఇలా ఉందని. అప్పుడు ఏం చేస్తాడంటే వరుసగా అక్కడ దూరంగా ఒక ఏడు తాటి చెట్లు ఉంటాయి. వెంటనే ఇలా బాణాన్ని తీసి టక్కుమనేస్తాడనమాట. ఆ ఒడుపు, ఆ వేగం, ఆ బలం, ఆ సాహసం, ఆ ఏకాగ్రత, ఆ గురి అన్నీ శ్రీరామచంద్రుడికి వెనత పెట్టిన విద్య. కానీ ఎప్పుడూ ప్రదర్శించలేదు, గొప్పలు చెప్పుకోలేదు. నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, నాకు అన్నీ వచ్చు, నేను ఏదైనా చేస్తాను ఎప్పుడు చెప్పలేదు ఆయన. ఆ బాణం యొక్క వేగం ఎలా ఉందంటే, రాముడు తాండవం చేసే శివుడి చేతులు ఎంత వేగంగా కదులుతున్నాయో రాముడి భుజాలు అంత వేగంగా కదులుతున్నాయట. డ్యాన్స్ చేస్తున్నాడు, యుద్ధం చేస్తున్నాడో తెలియలే, అంత లాఘవంగా బాణాన్ని వదిలాడు. ఆ బాణం వెళ్ళి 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 ఏం చేసింది, ఏడు చెట్లని ఒకే దెబ్బకి, స్ప్లిట్ సెకండ్ అంటారు చూడండి, చిటిక సమయం, చిటిక వేస్తే ఎంత టైం పడుతుందో ఆ సమయంలోనే ఏడు తాటి చెట్లని పడేసేసింది. పడేసి ఇంకా నేలలోకి చొచ్చుకొని పోయి పాతాళం దాకా వెళ్ళి మళ్ళా యూటర్న్ తీసుకుని పైకి వచ్చి రాముడి యొక్క ఆ తూణీరంలోకి మళ్ళీ వచ్చి కూర్చుంది అది. అంటే ఎంత వేగంగా, ఎంత క్యాలిక్యులేషన్గా, ఎంత ఖచ్చితంగా, ఎంత కోపంగా, ఎంత పౌరుషంగా, ఎంత వీరత్వంగా బాణాన్ని వదిలాడు చెప్పండి. కానీ రాముడికి ఎప్పటికంత కోపం ఉండదు, తెచ్చుకున్నాడు, స్ప్లిట్ సెకండ్లో తెచ్చుకున్నాడు, మళ్ళీ శాంతంగా మళ్ళీ నార్మల్ అయిపోయాడు. అప్పుడు నమ్మాడు సుగ్రీవుడు, ఓ ఖచ్చితంగా వాలిని శ్రీరామచంద్రుడు కొట్టగలుగుతాడు. అప్పుడు నమ్మాడు. అంటే చేసి చూపించాడు ఇక్కడ ప్రాక్టికల్గా, నా శక్తి ఇది. బాణం వేయాలంటే శాంతంగా నవ్వుతూ బాణం వేయమంటే కుదరదు, అదే కుదరం పోదు, కోపం రావాలి. ఇక్కడ కోపాన్ని శక్తి కింద మార్చుకున్నాడు ఆయన. కోపాన్ని ఆయుధ రూపంలో ప్రదర్శించాడు, కోపాన్ని ఆయుధం మీద గురిగా పెట్టాడు. కోపం అనేది అటువంటిదనమాట. కోపాన్ని మన కంట్రోల్లో మనం ఉంచుకుంటే మనం ఏదైనా చేయగలుగుతాం. చీటికి మాటికి కోపాన్ని ప్రదర్శిస్తూ గ్లాసుల మీద, చెంబుల మీద, మనుషుల మీద, చుట్టుపక్కల వాళ్ళ మీద అట్లా నోరు పారేసుకున్నాం అనుకోండి కోపంతో, అది ఉపయోగం లేదు, నిష్ప్రయోజనం అది. ఉత్తముడి కోపం ఎప్పుడు కూడా తాటాకు మంట లాంటిది. తాటాకు వెలిగించి బర్రని మండిపోతుంది, మళ్ళీ బూడిదైపోతుంది, తర్వాత ఉండదు ఇంకా మంట. కోపం ఎప్పుడు ఆ విధంగా ఉండాలి, కోపం రాకూడదు, తెచ్చుకున్న కొంచెం సేపే ఉండాలి, అది ఎక్కువసేపు ఉండకూడదు. కాసేపు ప్రతి ఒక పది పదిహేను నిమిషాల కోపం ఉన్నవాడు మధ్యముడు అని చెప్పబడుతున్నాడు. అంటే వాడు కొంచెం పర్వాలేదు, సమ్ బెటరు. ఎప్పుడూ కోపంగా ఉండేవాడు అనేది అసలు వాడిని అంత కోపిష్టి వాడి మొహం చూడకూడదు, వాడిని తాకకూడదు అని చెప్తోంది శాస్త్రం. కోపంగా బాగా కోపంగా ఉన్న వాళ్ళని చూడకూడదు, తాకకూడదు, వాళ్ళు ఏది ఇచ్చినా తీసుకోకూడదు, వాళ్ళు ఏది ఇచ్చినా తినకూడదు, వాడిని ఒక మూడు నాలుగు ఐదు మీటర్ల దూరంలో ఉంచాలి, వాళ్ళ నీడ కూడా మన మీద పడకూడదు.
ఇది శాస్త్రం చెప్తుంది అనమాట. అందుకని కోపాన్ని సాధ్యమైనంతవరకు వదిలేసే ప్రయత్నం చేయాలి. కానీ ఎవరు వదలలేరు. ఎందుకంటే ఉప్పు కారం అన్నీ తింటున్నాం, ఆలోచిస్తున్నాం, అంతో ఇంతో స్వార్థం ఉంటుంది. అరిషడ్ వర్గాన్ని జయించడం అంత తేలికైన విషయం కాదు మామూలు వాళ్ళకి. కానీ అమ్మని పాదాలు ఆశ్రయించి, అమ్మా నా కోపాన్ని నా ఆవేశాన్ని కూడా నువ్వే తీసుకో, నీ చేతుల్లో అంకుశం ఉంది కదా, ఆ అంకుశంలాగా దాన్ని ధరించమ్మా, ఎప్పుడు కావాలో అప్పుడు దాన్ని ఉపయోగించేట్టు నాకు శక్తిని శక్తిని కూడా ఇవ్వు, ఆ శక్తిని కూడా ఇవ్వని అమ్మ పాదాలు మనం నమస్కారం పెట్టుకుందాం. కోపానికి అంత శక్తి ఉందన్నమాట. చిటికి మాటికి అక్కర్లేని కోపం ఎప్పుడు కూడా ప్రదర్శించకూడదు. ఇందులో అక్కడ అశ్వత్థామ కోపాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు, చాలాసార్లు ప్రూవ్ అయింది. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సౌధంలోకి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు ఆతిథ్యం ఇస్తాడయ్యో బ్రాహ్మణుడు వచ్చాడు మన ఇంటికి గౌరవించాలని చెప్పి ఆతిథ్యం ఇచ్చిన తర్వాత, నాకు ఇప్పుడప్పుడే వెళ్ళాలని లేదు మీ ఇంట్లోంచి, ఇక్కడే ఉంటా కొన్ని రోజులు అంటాడు అశ్వత్థామ. సరే ఉండు, బ్రాహ్మణోత్తముడివి గురుపుత్రుడివి ఉండు నాయన అంటాడు. నీకేం కావాలన్నా ఇది నీ ఇల్లే అనుకో, నీ రాజ్యం అనుకో, హాయిగా నువ్వు సుఖంగా ప్రశాంతంగా ఉంచుకో అంటాడు. కానీ ఆయనకి క్రోధము అరిషడ్ వర్గాలు అదుపులో లేవు. ఉన్ననాళ్ళు ఉండి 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 నీ ఆయుధాగారం చూపించమని అడుగుతాడు. సరే పాప అన్నీ అడిగాడు కదా అని అన్నీ పరిచయం చేస్తూ చూపిస్తూ వస్తాడు. వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఏ ఏ వాళ్ళ స్టోర్ రూము, వాళ్ళ కిచెను, వాళ్ళ రాజ పరిపాలన ఎట్లా ఉంటుంది, రాజ రాజ మండపం ఎలా, అన్నీ చూపించుకుంటూ చూపించుకుంటూ వచ్చేసరికి ఆయుధాగార రూములో వచ్చేసరికి ఒక పెద్ద చక్రం ఉంది అక్కడ. చక్రము, బాణము, శూలాలు అన్నీ ఉన్నాయి. అంటాడు, నాకు ఆ చక్రం ఇస్తావా అంటాడు. శ్రీకృష్ణుడు నవ్వుతాడు. అది నువ్వు మొయ్యలేవు, చాలా బరువు ఉంటుంది, పైగా దాంతోపాటు మంత్రాన్ని కూడా కలిపి ఉపయోగించాలి, లేకపోతే అది ఉట్టి బండి చక్రం కింద లెక్క. సుదర్శన మహామంత్రం ఉంటుంది, దాన్ని అనుష్ఠానం చేయాలి, ఉపదేశం తీసుకోవాలి, సిద్ధి పొందాలి, అప్పుడు మాత్రమే సుదర్శన చక్రాన్ని ఉపయోగించడానికి మనకి అర్హత లభిస్తుంది అంటాడు. లేదు లేదు నేను చేసేస్తా, నాకు అన్నీ వచ్చు అంటాడు. ఎందుకంటే లోపల ఈర్ష్యతో రగిలిపోతున్నాడు. శ్రీకృష్ణుడి దగ్గర ఇన్ని ఆయుధాలు ఉన్నాయా, ఇంత రాజ్యం ఉందా, ఇంత సంపద ఉందా, శ్రీకృష్ణుడు నాకన్నా బలవంతుడా, నేను ఏ విధంగా శ్రీకృష్ణుని ఓడించగలుగుతాను, ఈ రాజ్యాన్ని కొల్లగొట్టగలుగుతాను అనేటువంటి దురాలోచన లోపల తొలిచేస్తోందనమాట వాడిని. అరిషడ్ వర్గాలకి లోనైపోయాడు కదండి మరి. సరే నువ్వు అడిగావు కాబట్టి నేను కాదను, తీసుకో అని చెప్పి ఇస్తాడు. అది మొయ్యలేకపోతాడు. మొయ్యలేక మొయ్యలేక బలవంతాన పైకెత్తి ఆ చక్రాన్ని శ్రీకృష్ణుడి మీద ప్రయోగించబోతాడు. వెంటనే శ్రీకృష్ణుడు తప్పించుకుంటాడు. తప్పించుకుని ఆ చక్రాన్ని వాళ్ళు తీసుకుని, ఎందుకు వేస్తున్నావు అంటే, నీ మీద నాకు ఈర్ష్య ద్వేషం చాలా ఉన్నాయి కృష్ణ, ఎందుకంటే నువ్వు ఉన్నంతసేపు కూడా నా బలానికి నా శక్తికి విలువ లేదు, అందుకు నిన్ను నేను చంపేయాలనుకుంటున్నానని చెప్తాడు. సరే నీ మనసులో మాట ఇప్పుడు నువ్వు బయట పెట్టావు, చాలా సంతోషం, కానీ ఈ ఈ చక్రాన్ని నాకు ఒకానొకప్పుడు నాకు శివమహాదేవుడే ప్రసాదించాడు దీన్ని.
అందుకే ఎప్పుడు పడితే అప్పుడు నేను దీన్ని వాడను, కొన్ని సందర్భాల్లోనే వాడిన సందర్భాలు ఉన్నాయి, ఇది ఎవరు దీన్ని మొయ్యలేరు, చాలా శక్తివంతమైంది అని చెప్తాడు. చెప్పేసరికి అప్పుడు తల వంచుకుని వెళ్ళిపోతాడు అనమాట. కోపం, ఈర్ష్య అంతకాడికి తెచ్చిందనమాట అశ్వత్థామని. కానీ ఇప్పుడు మన సినిమాలో అశ్వత్థామని పెద్ద హీరోలాగా చేసి చూపిస్తున్నారు. అలాగే బ్రహ్మాస్త్రాన్ని కూడా దుర్వినియోగం చేసుకున్నాడు అశ్వత్థామ. తండ్రి బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడికి బోధిస్తూ ఉంటాడు. నీకు అర్జునుడు అంటేనే ఎక్కువ, నేను నీ కొడుకునప్పటికీ నేనంటే నీకు ఇష్టం లేదు అని చెప్పి తూలనాడతాడు తండ్రిని. నీకేం కావాలి చెప్పని అడుగుతాడు ఆయన. నాకు కూడా బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశం చేయమంటాడు. అంటే అంటాడు తండ్రి, అశ్వత్థామ కుమారా, నీకు అరిషడ్ వర్గాల్ని వశంలో ఉంచుకోలేదు, నువ్వు కోపాన్ని అదుపు చేసుకోలేదు, ఆలోచన శక్తిని కరెక్ట్గా ఆలోచించి నిర్ణయం తీసుకునే శక్తి నీ దగ్గర లేదు, అందుకే నీకు బ్రహ్మాస్త్రాన్ని నేను ఇవ్వను అంటాడు. లేదు నేను అదుపులో ఉంచుకుంటాను, అన్నీ చేస్తాను, నాకేమైనా సరే చెప్పాల్సిందే, లేకపోతే అర్జునుడికి నాకన్నా ఎక్కువ విద్య వచ్చిన వస్తుంది, నేను అది భరించలేను నాన్న అంటాడు. ఈర్ష్య, మాత్సర్యం. సరే ఎట్లయినా పుత్రప్రేమ కదా, లొంగిపోతారు. రాగము. లొంగిపోయిన తర్వాత అప్పుడు ఉపదేశం చేస్తూ మా చేసిన తర్వాత మాట అడుగుతాడు, గురుదక్షిణ కింద నువ్వు నాకు ఏమి ఇవ్వాలో తెలుసా అంటే, చెప్పండి నాన్న. దీన్ని ఏ సమయంలో కూడా నువ్వు దుర్వినియోగపరచకూడదు, కోపంతో అహంకారంతో విచక్షణ లేకుండా బ్రహ్మాస్త్రాన్ని నువ్వు ప్రయోగించకూడదు అంటాడు. పెద్ద పెట్టు నవ్వుతాడు అప్పుడు అశ్వత్థామ, నేను దీన్ని ఉపయోగించేదే అర్జునుడి కోసము, అర్జునుడిని ఏమైనా సరే సంహరించాలి, ఎందుకంటే నేను అతను ఒకేసారి విద్యాభ్యాసం చేస్తున్నాము మేమందరం కూడా, ఎప్పుడు అర్జునుడే ఫస్ట్ వస్తున్నాడు, అన్నిట్లోనూ ప్రథమ స్థానంలో ఉంటున్నాడు, నేను ఆ బాధ భరించలేను, అర్జునుడు కనుక లేకపోతే నేనే ప్రథమ స్థానంలో ఉంటాను. ఈర్ష్య, కోపం, ద్వేషం, రాగం కాస్త ద్వేషం కింద ఇట్లా ఇట్లా ఈ విధంగా మారుతుందనమాట. అంటే కోపాన్ని ఎప్పుడు ఎందుకే మనం అదుపులో ఉంచుకోవాలి. అప్పుడు తండ్రి శాపం పెడతాడు, అవసర కాలంలో నీకు ఈ బ్రహ్మాస్త్రం పనిచేయదు, దీన్ని ఉపయోగించిన తర్వాత నీకు నేను సంహారం ఉపసంహారం చేసేది కూడా అందుకే చెప్పలేదు, ఉపసంహారం ఎప్పుడైతే చేయలేదో అది నిన్ను గాయపరుస్తుంది, నీకు హాని చేస్తుంది, అందుకే నేను చెప్పలేదు, నువ్వు బ్రహ్మాస్త్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలొద్దు అని చెప్తాడు. కానీ మహాభారత యుద్ధకాలంలో బ్రహ్మాస్త్రాన్ని వదులుతాడు. వదిలిన తర్వాత అప్పుడు లబోదిబోం అంటాడు, అది రివర్స్ వచ్చి మళ్ళీ వచ్చి కబళిస్తుందని తెలిసి అప్పుడు కృష్ణుడు అంటాడు, ఏం తెలియకుండా ఎందుకు వదలవు అంత పెద్ద అస్త్రాన్ని నువ్వు, ఎంత తప్పు, అది నేను గాయపరుస్తుంది అనుభవించాల్సిందంటే ఆ పాపమే అశ్వత్థామకి ఒళ్ళంత గాయాలయ్యి తగ్గని గాయాలన్నమాట, గ్యాంగ్రీన్, తగ్గవ గాయాలు.
చిరంజీవిగా ఉన్నాడని వరం కూడా ఉంది ఈయనకి, అశ్వత్థామకి. శివుణ్ణి మెప్పించి వరాన్ని పొందాడు. చావు రాదు, గాయాలు తగ్గవు. ఎంత దుర్భరం అండి ఆ జీవితం. తినటానికి లేదు, తాగటానికి లేదు, కూర్చోటానికి లేదు, నిల్చోటానికి లేదు, ఒళ్ళంతా కట్లు కట్టుకుని కంపు కొట్టుకుంటూ ఎప్పుడు రసికారుకుంటూ ఈ విధంగా ఉంటాడు. ఇది అశ్వత్థామ నిజ జీవితం చరిత్ర. ఇది నిజ నిజంగా ఉన్నటువంటి ఆయన. ఇప్పటికి కూడా చిరంజీవే, కానీ సినిమాల్లో ఏ హీరోలా చూపిస్తున్నారు ఆయన్ని. అశ్వత్థామ ఎంత ఈర్షపరుడు, ద్వేషపరుడు, కోపిష్టి ఇక్కడ తెలుస్తుంది. దూర్వాసుడు కూడా అంతే, కోపాన్ని ఆయుధంగా కలిగిన వాడు. కథ క్షణకోపం దూర్వాసుడు, ముని కాబట్టి ఆయన క్షణకోపమే. కోపం వచ్చిందంటే క్షణంలో వస్తుంది, క్షణంలో పోతుంది దూర్వాసుడికి. కోపం ఎప్పుడు అలాగే ఉండాలి. కోపం అవసరం, ఎక్కడ ఉపయోగించాలో అక్కడ మాత్రమే కోపాన్ని ఉపయోగించుకోవాలన్నమాట. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. చిన్న గడ్డి పరకకు వచ్చినట్టుగా చిన్న కోపం వచ్చిన వెంటనే వెళ్ళిపోవాలన్నమాట. అది పెద్దగా దీర్ఘకోపి మహాపాపి అని మనకి శాస్త్రం వచనం. ఆ కోపం అనే అంకుశము అమ్మవారి చేతిలో ఉంది. అందుకే అమ్మవారి పాదాలను ఆశ్రయించి, అమ్మా నాకు ఈ అరిషడ్వర్గాల బాధ కానీ, కోపతాపాల బాధ కానీ ఇవన్నీ కూడా నా మీద దుష్ప్రభావం చూపకుండా నన్ను అనుగ్రహించినటువంటి అమ్మవారి పాదాలను ఆశ్రయిద్దాం. క్రోధినామ సంవత్సరం ఇది. ఒకళ్ళకొకళ్ళు క్రోధాలు పెరిగిపోతూ ఉంటాయి. దేశాల మధ్య కావచ్చు, రాష్ట్రాల మధ్య కావచ్చు, వ్యక్తుల మధ్య కావచ్చు, బంధాలు అనుబంధాల మధ్య కావచ్చు, తల్లి బిడ్డల మీద, భార్యాభర్త మీద, అన్నదమ్ముల మీద, అక్క చెల్లెళ్ళ మీద, ఎవరి మీదైనా సరే ఆ సంవత్సరం యొక్క ప్రభావం చాలా ఉంటుంది వాళ్ళ మీద. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మనం ఎక్కువగా అత్యధికంగా లలితా సహస్రనామం చెప్పి పారాయణ చేయటం, అమ్మవారి పాదాలను ఆశ్రయించి మనం వేడుకోవటం. అమ్మ నాకు ఈ క్రోధం కలగకుండా చూడు, నాకు క్రోధం రాకపోతే అవతల వాడికి కూడా రాదు కదా. ఇదే ఆత్మజ్ఞానం అనమాట. అందుకే ఈ ఈ క్రోధాను, రాగము, పాశము ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ఆయుధాలు. వాటికి మనం నమస్కారం పెట్టుకుంటే అమ్మ అవి మన మీద ప్రయోగించదనమాట. ఇదే మనకి రుద్రంలో కూడా ఇదే మంత్రం వస్తుంది. నమస్తే రుద్రమన్యవ భూతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః. స్వామి, నీ కోపానికి నమస్కారం, నీ ఆయుధానికి నమస్కారం. నీ కోపం మా మీద వద్దు, మా శత్రువుల మీద వేయవలసిందని చెప్పుతున్నాం. ఎందుకని? శత్రువులు ఎవరు? మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు. వాటి మీద బాణాన్ని ప్రయోగించమని చెప్పి మనం శివపరమాత్మను కూడా వేడుకుంటున్నాం. ఇక్కడ అమ్మవారిని కూడా వేడుకుంటున్నాం. విదేహి ద్విషతాం నాశం విదేహి బలముచ్చకై, నాకు ఎవరూ శత్రువులు లేకుండా కాపాడు. సప్తశతిలో చెప్పబడుతోంది ఇది. చండీ సప్తశతిలో పారాయణలో ఒక మంత్రం. నాకు శత్రువులు లేకుండా చెయ్యి.
నా శత్రువు ఎక్కడున్నాడు? బయట ఉన్నాడా, లోపల ఉన్నాడా? నా లోపల శత్రువు బయటికి వ్యాపిస్తున్నాడు. కాబట్టి నాలో ఉన్నటువంటి ఆ కోపభావం ఏదైతే ఉందో, తాపభావం ఉందో, రాగం, అనురాగం, ద్వేషం, మదమాత్సర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మ తల్లి వాటిని లేకుండా నాకు చేయించి మనం ప్రార్థిస్తున్నాం అనమాట. రాగస్వరూప పాషాఢ్యాం క్రోధాకారాం కుశోజ్వలాం. ఆ లలితాదేవి పాదాలకు ఒక్కసారి నమస్కారం పెట్టుకుందామండి మనం. జై హింద్, మేరా భారత్ మహాన్.